Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. Hindu Janashakti tax, అవును, బహుశా మీరు ఎప్పుడు వినుండరు, కొంచెం కొత్తగా అనిపించి ఉండొచ్చు. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా Facebook లో బాగా ట్రెండింగ్ అవుతున్న, ట్రెండింగ్ అనే కంటే కూడా ట్రోలింగ్ అవుతున్న పోస్టుల్లో ఇదొకటి. ఒకసారి కావాలంటే స్క్రీన్ షాట్ చూడండి. చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి కొత్త ట్యాక్స్ హిందూ జనశక్తి జై శ్రీరామ్ అని పెట్టి కింద ఒక హోటల్ రిసిప్ట్ పెట్టారు. అందులో OKFC 1 piece 90 rupees, దాని కింద mini chicken biryani 75 rupees, sub total 165 rupees అని పెట్టి కింద హిందూ జనశక్తి అని 3 రూపాయలు ట్యాక్స్ పెట్టారు. సో 165 రూపాయలైన ఆ బిల్లో 3 రూపాయలు అనేది హిందూ జనశక్తి కోసం అని చెప్పేసి ఒక రిసిప్ట్ ప్రింట్ చేశారు. ఈ రిసిప్ట్ని చూపిస్తూ ఒక అతను పోస్ట్ పెట్టి జై శ్రీరామ్ అని పెట్టారు. నిజానికి ఆ పోస్ట్లో కమెంట్స్ ఒకసారి చూడండి. కమెంట్స్ కంటే ముందు Facebook లో ఆ వ్యక్తి బయో చూడండి. దానిలో చక్కగా అంబేద్కర్ ఫోటో, బుద్ధుడి ఫోటో, ఇంకెవరిదో ఫోటో పెట్టారు. పెట్టి దాని కింద రాడికల్ రిపబ్లికన్ అని పెట్టుకున్నాడు. కానీ మన పోస్ట్కి మాత్రం చక్కగా జై శ్రీరామ్ అని పెట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబేద్కరిస్ట్ అని చెప్పుకుంటూ కూడా జై శ్రీరామ్ చెప్పినందుకు అతన్ని welcome చేస్తున్నాను తమ్ముడు, అప్రిషియేట్ you. So ఇప్పుడు కమెంట్స్లోకి వెళ్దాం ఒక్కసారి. ఈడెవడో నూర్ మొహమ్మద్ ఖాన్ కట్లగళ్ళంట. ఆడు సర్వ విమాశనం హిందూ జీవితం అని పెట్టాడు. సర్వ విమాశనం అంటే ఆడు ఉద్దేశంలో వినాశనం లేండి, తురకోడు కదా, తెలుగు ఎక్కువ రాదు ఆడికి. ఇంకొక ఆవిడెవరో శిల్ప గారట. ఎందుకు సార్ ఆల్రెడీ సంపాదించే 100లో 40 రూపీస్ ట్యాక్స్ కడుతున్నాం, వెళ్ళేదంతా దేశానికే అన్నారు. సంతోషం. ఇంకొంతమంది ఇది నిజమా ఫేకా అని కూడా అడుగుతున్నారు. అందరికీ క్లారిటీ ఇచ్చేద్దాం. ఇంకోటి ఎవడో ఇంట్రడ్యూస్డ్ బెగ్గర్స్ అప్డేటెడ్ వర్షన్. ఇక ఆడెవడో ఎండి బాబు అంట, అదేదో సింబల్ పెట్టి వడాలో ట్యాక్స్ ఎవరో కట్టకండి అని చెప్పేసి అంటున్నాడు. ఒరే, ఇంకా చాలామంది చాలా పెట్టారు. అందులో మనకి సపోర్ట్గా పెట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మన వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా సపోర్టింగ్గా కమెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే చాలామందికి కన్ఫ్యూజన్, ఇది ఫేకా రియలా అని చెప్పేసి. ఇది ముమ్మాటికి ఒరిజినల్. ఇది ఇప్పుడు కాదు, గత 7-8 నెలల నుంచి కూడా ఈ రిసిప్ట్స్ ఇలాగే ఉన్నాయి. నిజానికి ఈ హోటల్ ఎక్కడుంది అంటే ఇది ఆర్బిట్ కిచెన్ అని చెప్పేసి OKFC అని చెప్పి షార్ట్కట్లో చెప్తున్నారు. దీని అధినేత వచ్చేసి సుమంత్ భోకరే గారు. ఈ హోటల్ మిర్యాలగూడ హైవేలో ఉంది. నిజానికి ఇక్కడ ఈ హోటల్ గురించి లేకపోతే ఈ రిసిప్ట్ల గురించి, అందులో తీసుకుంటున్న 3 రూపాయల గురించి ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఆలోచించాల్సింది సుమంత్ భోకరే గారి గురించి. సుమంత్ భోకరే గారిని మీకు చూపించే ముందు రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. అరే, హిందూ సంఘాలకి ప్రతి నెల ఎంతో కొంత డొనేషన్ ఇవ్వాలి అన్న ఆలోచన చాలా మందికి ఉంది, చాలా మంది ఇస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ ఇస్తున్నారు కాబట్టి మా సంస్థలు నడుస్తూ ఉంది. సంస్థలు నడుస్తున్నాయి అనే కంటే కూడా మా పోరాటం ముందుకు నడుస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే మా పోరాటం నడవటం కంటే కూడా మీ యొక్క కుటిల ఆలోచనలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ love crusade batch, love jihad batch, religious conversions చేసే రైస్ బ్యాగుల బ్యాచ్, వీళ్ళందరి యొక్క ఆటలు కట్టించగలుగుతా ఉన్నాం. అయితే ఇలా నేను ఇవ్వాలి అనుకుంటే ప్రతి నెల 500, 1000 రూపాయలు నేను ఇచ్చి దులిపేసుకోవచ్చు. కానీ నేను ఇవ్వటం కాకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా ధర్మం కోసం ఇలా చేయటం వాళ్ళ బాధ్యత అని గుర్తు చేయాలన్న ఉద్దేశంతో సుమంత్ Bhokray గారు ఏం చేశారు, ఆయనకున్న రెస్టారెంట్ ఏదైతే ఉందో ఆ రెస్టారెంట్ బిల్లింగ్లో ఒక 3 రూపాయలు హిందూ జనశక్తి డొనేషన్ కోసం పెట్టారు. అయితే ఇది ఎందుకు పెట్టారు అనేది ఆయన నోటితోనే మీకు వినిపిస్తా, ఎందుకంటే ఆయన వర్షన్ నేను చెప్పడానికి అంత అవసరం లేదు. ఆయన నాకంటే ధైర్యంగా ఉన్నాడు. ధైర్యంగా ఉన్నాడు కాబట్టి ఆయన వీడియో పెట్టి నేను ఇట్లానే ఉంటా, ఇదే కంటిన్యూ చేస్తా, నచ్చితే రండి లేకపోతే దొబ్బేయండి అన్నారు. నిజానికి సుమంత్ Bhokray గారు ఒక పాత్ చూపించారు. ఇంకా ఎవరైనా కూడా భవిష్యత్తులో హిందూ జనశక్తికి సహకరించాలి అనుకుంటే మీరిచ్చే సహకారం మాకు ఎప్పుడూ ఆమోదయోగ్యమే, అవసరమే. అలాగే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు, మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు అందరూ కూడా హిందూ జనశక్తికి తోడుగా నిలబడేలాగా చేయాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. నిజానికి ప్రతి వ్యాపారస్తుడు కూడా ఈ విధంగా ఆలోచిస్తే హిందూ సంఘాలకి నిధుల కొరత అనేది ఉండదు. అలాని ఈ వ్యాపారవేత్తల నుంచి మాకేమన్నా లక్షల కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారేమో, అలా ఏం లేదండి. ఆయన హోటల్లో ఉండే ప్రతి బిల్ మీద కూడా ఎవరైతే ఈ 3 రూపాయలు కట్టాలి అనుకుంటారో వాళ్ళు ఇంటెన్షనల్గా కట్టాలనుకుంటేనే తీసుకుంటారు. అంతేగాని నాకు వద్దు అనిపిస్తే వాళ్ళ దగ్గర ఏమి కంపల్సరీ ట్యాక్స్ లాగా తీసుకోవట్లా. లేదంటే అప్పుడెప్పుడో మొఘల్స్ కాలంలో వేశారు కదా, గడ్డం పెంచుకోవాలంటే లేకపోతే హిందువులు హిందువుల్లో బతకాలంటే జిజియా పన్ను కట్టాలి అని చెప్పేసి. అంత దారుణమైన పన్నులు ఇక్కడ ఇలా నా హోటల్లో తినాలంటే కట్టాల్సిందే అని లేదు. అక్కడ ఆ హోటల్కి వచ్చే వాళ్ళకి ఆల్రెడీ అందరికీ కనిపించేలాగా ఒక నోటీస్ పెట్టారు. పక్కన హిందూ జనశక్తికి సంబంధించిన పోస్టర్ అండ్ బ్యానర్ కూడా పెట్టారు. ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మీరు మాత్రమే ఇవ్వండి అని చెప్పారు. అలా నచ్చిన వాళ్ళు ఎవరో తీసుకున్న బిల్ కానీ ఇదేదో పెద్ద ఇల్లు జాసూసీ చేసి అదే డిటెక్షన్ చేసి కనిపెట్టినట్లుగా, డిసెక్షన్ చేసి ఫైనలైజ్ చేసినట్టుగా దాన్ని తీసుకొచ్చి హిందూ జనశక్తి ట్యాక్స్ అంట. ఇది ట్యాక్స్ కాదురా బాబు, first of all it's a donation. ఈ డొనేషన్ నెలకు ఆయన దగ్గరికి ఒక 1000 మంది వచ్చి భోంచేసి బిల్లులు కట్టిన బిల్లుకు 3 రూపాయలు తీసుకున్న అది అయ్యేది 3000. అర్థమైందా? బట్ ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటో తెలుసా? సుమంత్ Bhokray గారు ఒక విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్. ఆయన కళ్ళు కనపడవు. కానీ ఆయనకి కళ్ళు కనపడకపోయినా సరే మరింత మందికి ఆయన ఒక కొత్త దారి చూపించారు, హిందూ జనశక్తికి ఏ విధంగా సహకరించవచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకా ఫర్దర్గా దీని గురించి నన్ను నేను డిఫెండ్ చేసుకోవటం కంటే కూడా ఒకటే మాట చెప్తా, ఆయన్ని ఆదర్శంగా తీసుకోండి. ఒక అంధుడు, ఒక విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ ధర్మం కోసం ఇంత ఆలోచిస్తున్నారు. మరి కళ్ళు ఉన్నవాళ్ళు, మనసున్న వాళ్ళు, అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నవాళ్ళు ఇంకెంత చేయొచ్చు మీరు ఆలోచించండి. ఇక ఓవర్ టు సుమంత్ Bhokray గారు. సుమంత్ Bhokray గారు తన వర్షన్ ఏ విధంగా చెప్తున్నారో ఒక్కసారి క్లియర్గా వినండి.
నమస్కారం అండి. మొన్న మా కస్టమర్ ఒకతను Facebook లో ఒక పోస్ట్ పెట్టాడండి. అది ఏంటి అంటే ఆర్బిట్ కిచెన్ ఓకేఎఫ్సి బిల్లు పెట్టేసి ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ లో ఏం రాశాడు అంటే, ఆర్బిట్ కిచెన్ ఓకేఎఫ్సి వాళ్ళు 3 రూపాయలు ప్రతి బిల్ మీద వసూలు చేసి హిందూ జనశక్తికి ఇస్తున్నారు. ఇది ఒక కొత్త రకమైన ట్యాక్స్ అయిపోయింది, హిందువుల నుంచి పైసలు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నట్టుగా అన్నది అనే మీనింగ్ వచ్చేటట్టుగా ఈ పోస్ట్ ని పెట్టాడు అనమాట. తర్వాత ఈ పోస్ట్ కొద్దిగా వైరల్ అయితే అయింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ కామెంట్స్ కొట్టిన వాళ్ళ చూస్తే వాళ్ళ పేర్లు చాలా మటుగా మనకు హిందూ పేర్లే కనిపిస్తాయి. ఆ కామెంట్లు ఎలా పెట్టారు అంటే అందులో అఫ్ కోర్స్ కొందరు ముస్లిమ్స్ కూడా ఉన్నారనుకోండి. ఆబ్వియస్లీ హిందువులే అంత ఘనంగా కామెంట్ పెట్టినప్పుడు ఇంకా ముస్లిమ్స్ పెట్టకుండా అయితే ఉండరు కదా, ఆపర్చునిటీ దొరికిందని. ఇంకా హిందువులు కామెంట్లు ఏదైతే పెట్టారు కదా, ఆ కామెంట్లు మీరు చూసినట్లయితే మాత్రం నాకు చాలా డిస్టర్బింగ్ అనిపించిందండి ఆ కామెంట్లు చదువుతుంటే. ఇది దారుణము, ఇది టూ మచ్, ఇది మరో ఫ్యాషన్ అయిపోయింది, అది ఇది అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడడము, బూతులు తిట్టడము ఇలాంటివి చేశారు. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, నేను ఏదైతే 3 రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం కదా, ఆ 3 రూపాయలు కలెక్ట్ చేసేది హిందూ జనశక్తికి డొనేట్ చేస్తున్నాము, కాంట్రిబ్యూట్ చేస్తున్నాము అని మేము ఆల్రెడీ డిస్క్లోజ్ చేయడం జరుగుతుంది. అక్కడ రెస్టారెంట్ లో రావంగానే ఎదురుగా కనిపించేలాగా దాని గురించి అంత డీటెయిల్ గా రాసి ఉంటుంది, కనపడకుండా అయితే ఉండదు. ప్రతి ఒక్కరికి ఫస్ట్ అదే కనిపిస్తుంది. మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను, వీడియోని పాజ్ చేసేసి ఒకసారి చదువుకోవచ్చు అండి. క్లియర్ గా దాని మీద రాసి ఉంటుంది, ఏది మీకు ఒకవేళ అబ్జెక్షన్ ఉంటే మీరు తీయించుకోవచ్చు అని చెప్పేసి. ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళు తీయించుకుంటారు. క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు తీయించుకుంటారు. మరి ఈయన ఎవరైతే వ్యక్తి దీన్ని పుట్టాడో అక్కడ మీరు పోస్ట్ లో గమనించినట్టయితే జై శ్రీరామ్ అని రాసి ఉంది. మరి ఇక్కడ జై శ్రీరామ్ అని రాసి కూడా ఈయన హిందూ అంటున్నాడు. మళ్ళీ 3 రూపాయలు హిందూ జనశక్తికి కాంట్రిబ్యూట్ చేయడంలో ఈయనకు అబ్జెక్షన్ ఉంది అంటే మరి ఈయన హిందూనేనా లేకపోతే సెక్యులరా ఏంటి అన్నది అర్థం కాదు. ఒకవేళ సెక్యులరే అనుకుందామండి, మరి సెక్యులర్ అయితే ఇప్పుడు ఈయనకు నేను 3 రూపాయలు సనాతన హిందూ ధర్మం కోసం కాంట్రిబ్యూట్ చేస్తే వచ్చిన అబ్జెక్షన్ ప్రతిరోజు ప్రతి ఐటమ్ సబ్బు కాడి నుంచి tooth brush, paste, powder, biscuit, chocolate, lollipop అన్నిటి మీద హలాల్ సర్టిఫికేషన్ పేరు మీద డబ్బులు ముస్లిమ్స్ వెళ్తుంటే మాత్రం ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు, అడిగేటోడు దిక్కు దికాణం ఉండదు. ఒక హిందూ నాన్ హలాల్ రెస్టారెంట్ పెట్టి కేవలం 3 రూపాయలు సనాతన ధర్మం కోసము కాంట్రిబ్యూట్ చేస్తే పోస్ట్ పెట్టి హేళన చేసే పరిస్థితి వచ్చిందండి. సనాతన ధర్మం కోసము పని చేస్తే ఒక హిందూని ఇంకో హిందూ క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎందుకు చేయరండి క్రిటిసిజం? ఎందుకు చేయరండి హేళన? ఎవరిస్తున్నారు వాళ్లకు ఈ అధికారం? మన హిందులే కదా. చూడండి, కనిపించే కామెంట్స్ చూడండి. ధీరజ్ కుమార్, ఇది చూడడానికి, చదవడానికి, అర్థం చేసుకోవడానికి మాత్రం ఒక హిందూ పేరే ఉంది. ఈయన నన్ను ఎంత గలీజ్ గలీజ్ మాటలు తిట్టిండు అంటే, ఆ మాటలు ఒక్కొక్క మాట చదివితే వాళ్ళ అమ్మ ఆయనకు ఎలాంటి సంస్కారం నేర్పించింది అన్న విషయం నాకు అప్పుడు అర్థమైంది. తర్వాత ఈ మహానుభావుడికి ఏమనిపించిందో ఏందో ఆయన చదువుకొని ఉంటాడు. పోస్ట్ చేసిన తర్వాత ఆయన రాసింది ఏందో ఆయన చదువుకొని ఉండి ఆయననే సిగ్గుపడి ఉంటాడు, వాళ్ళ అమ్మ ఆయనకు నేర్పించిన సంస్కారం ఏందో అన్నది. ఆయన రాసింది డిలీట్ చేసిండు. నా దగ్గర ఆ స్క్రీన్ షాట్స్ ఉన్నాయండి, కానీ నేను ఇక్కడ డీసెన్సీ మెయింటైన్ చేయడానికి, ఎందుకంటే నా బ్రాడ్కాస్ట్ లేడీస్ చూస్తారు. ఆ సభ్యతతోటి నేను దీన్ని ఇక్కడ చూపించలేకపోతున్నాను. అంత గలీజ్ మాటలు. ఒక వికలాంగుని కదా నేను, నన్ను అబ్యూజ్ చేసుకుంటూ నా క్యాపబిలిటీస్ ని క్వశ్చన్ చేసుకుంటూ చాలా దారుణంగా నికృష్టంగా రాశాడండి. కానీ నేను వదిలేశాను, ఎందుకంటే సనాతన ధర్మంలో నేను నేర్చుకుంది క్షమించడం. కానీ ఇక్కడ నన్ను బాగా బాధ పెట్టే విషయం ఏంటంటే, అరే నేను ఒక హిందువుగా దేశంలోనే మొట్టమొదటిసారి నాన్ హలాల్ రెస్టారెంట్ మన హిందువుల కోసం నడిపించేటప్పుడు 3 రూపాయలు మన సనాతన ధర్మం కోసం హిందూ జనశక్తికి కాంట్రిబ్యూట్ చేస్తే ఎందుకండి అబ్జెక్షన్? సరే, ఇందులో ఉన్న వాళ్ళు కామెంట్ చేసే వాళ్ళు అందరు హిందువులే కాదు, ఇందులో కొందరు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అని అనుకుందాం. ఒకవేళ క్రిస్టియన్స్ ఉండుంటే మీరు క్రిస్టియన్స్ అంబేద్కరిజం లేకపోతే సెక్యులరిజం అంటారు కదా, ట్రీట్ ఎవ్రీ వన్ ఈక్వల్ అంటారు కదా, అలాంటప్పుడు మీకు మీరు కొనే టూత్ పేస్ట్, బ్రష్, షాంపూ అన్నిట్లో హలాల్ సర్టిఫికేషన్ బోర్డుకి కాంట్రిబ్యూషన్ వెళ్ళేటప్పుడు మీకు లేని అబ్జెక్షన్ నా సనాతన ధర్మంకి 3 రూపాయలు పోతుంటే అది కూడా ఇచ్చే హిందూ ఇస్తుంటే నీకెందుకండి? ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక కోల్గేట్ టూత్ పేస్ట్ కొంటున్నారు, దాని మీద హలాల్ సర్టిఫికేషన్ కి ఇందులో నుంచి 4 రూపాయలు పోతున్నాయి రాసి ఉంటాయా? హిమాలయ కంపెనీ వాళ్ళ మెడిసిన్స్ తీసుకుంటున్నారు, అందులో నుంచి హలాల్ సర్టిఫికేషన్ బోర్డుకి 2 రూపాయలు పోతే రాసి ఉంటాయా? కోకా కోలా తీసుకుంటున్నారు, అందులో నుంచి ఏదైనా ఒక సంస్థకు ఒక క్రిస్టియన్ మిషనరీకి పైసలు పోతూ ఉండొచ్చు, అది విషయం రాసి ఉంటుందా? వాళ్ళు రాయకుండా చెప్పకుండా మీరు కష్టపడి సంపాదించిన ధనాన్ని వాళ్ళు ఎవరికి అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కాంట్రిబ్యూట్ చేసుకుంటారు, మీకు ఇష్టం లేని వాళ్ళకు కాంట్రిబ్యూట్ చేస్తారు. మరి అది కరెక్టేనా? నేను అలా కాదు కదా, మిమ్మల్ని మోసం చేయొద్దు అని క్లియర్ గా చెప్పి, అరే భయ్ ప్రతి బిల్లు నుంచి 3 రూపాయలు సనాతన ధర్మానికి నేను 3 రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నాను అని చెప్పి చేస్తున్నాను. మీకు ఒకవేళ అబ్జెక్షన్ ఉంటే చెప్తే నేను ఇది తీసేస్తా అని చెప్పి చేస్తున్నాను. ఇంత ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసినందుక నేను హేళన అవ్వాల్సింది. ఎవడు ఏమనుకున్నా, ఎవడు ఎక్కడ పోస్ట్ చేసినా, ఎవడు ఎంత క్రిటిసైజ్ చేసినా నేను ఆగేది లేదు. నేను ఈ జీవితం సనాతన ధర్మం కోసం అంకితం చేశాను. నేను ఒక్కనే కాదు, complete team Orbit Kitchen OKFC సనాతన ధర్మం ఫస్ట్, బాకీ అన్ని నెక్స్ట్. అదే స్ట్రాటజీతో నడుస్తున్నాం. ఈ 3 రూపాయలు కాంట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంటది. ఇంకా కావాల్సి వస్తే రేపు పొద్దున ఇంకా ఏమైనా ఎక్స్ట్రా కాంట్రిబ్యూషన్ అయితే అందరికీ ఓపెన్ గా ఇలానే చెప్పేసి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి సనాతన ధర్మం కోసం కాంట్రిబ్యూట్ చేస్తాం. This is me Suman Bhokray from Orbit Kitchen OKFC. నమా పార్వతీపతే, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do. ఆయనకి కళ్ళు మాత్రమే లేవు, గట్స్ ఉన్నోడు. కానీ అందుకే మీరు ఇంత ట్రోలింగ్ చేసినా, ఇంత రోస్టింగ్ చేసినా అంత స్ట్రాంగ్గా నిలబడి నా ధర్మానికి నేను ఇట్లాగే నిలబడతా అన్నాడు. ఇప్పుడు బంతి హిందువుల కాళ్ళ దగ్గర ఉంది. చూద్దాం సనాతన ధర్మం కోసం, హిందూ జనశక్తి కోసం సుమంత్ భోక్రే గారి లాగా ఎంతమంది నిలబడతారో, ఎంతమంది ముందుకొస్తారో. ఇక ఈ ఓరడాగ్స్ ఎవడైతే మనకిచ్చిన దాని గురించి బాధపడిపోతూ గుడ్డలు చించేసుకుంటూ ఉన్నారో, ఇన్స్టెడ్ ఆఫ్ బిల్లులు చించుకోవటం కంటే ఆ గుడ్డలు చించుకునే బ్యాచ్ని చూస్తుంటే ఒక రకమైన ఆనందం, ఒక రకమైన సంతోషం కలుగుతుంది. దానికంటే కూడా ఒక రకమైన విజయ గర్వం కలుగుతూ ఉంది. అంటే హిందూ జనశక్తి బ్రతకాలి అని, హిందూ జనశక్తి సంస్థ నిలబడాలని, సంస్థ పోరాటం ముందుకెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తున్న వాళ్ళకి విరాళం ఇవ్వటమే కాకుండా వాళ్ళ వద్దకు వచ్చే వాళ్ళతో కూడా ఇప్పిస్తున్నారు. ఈరోజు సుమంత్ గారు 3 రూపాయలు తీసుకోవచ్చు, ఇంకొంతమంది 300 తీసుకోవచ్చు, మరి కొంతమంది 3000 ఇప్పించవచ్చు, కొంతమంది 30,000 ఇప్పించవచ్చు, ఇంకొంతమంది 30 లక్షలు ఇప్పించవచ్చు. ఎంత ఇప్పించినా సరే హిందూ జనశక్తి ఎదుగుతుంది అంటే హిందూ సమాజానికి బలం పెరుగుతుందని, హిందూ జనశక్తి ఎదుగుతుంది అంటే సనాతన ధర్మం కోసం నిలబడే శక్తుల్ని తయారు చేస్తుందని. సో ఏడ్చే బ్యాచ్ అందరికీ చెప్తున్నా, stay tune to Hindu Janashakti, keep crying. And Hindu Janashakti మద్దతు ఇచ్చే వాళ్ళకి చెప్తున్నా, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు లేకపోతే మేం లేం, మా యుద్ధం లేదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.